ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అత్యవసరంగా రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాయి. ప్రభుత్వాలు, కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి ఓటింగ్ జరగబోతా ఉంది. దీని సందర్భంగా చాలా మంది నన్ను అడిగిన విషయం ఏంటి అని అంటే, ఈ ఓట్లకి డబ్బులు ఇస్తున్నారు కదా, ఓటుకి ఎంత అని చెప్పి డబ్బులు ఇస్తున్నారు కదా, అవి మనం తీసుకోవచ్చా? రెండవది, తీసుకోకపోతే ఓటు వేయట్లేదు అనుకొని మనకు వ్యతిరేకంగా ఉంటారేమో అన్నది రెండో విషయం. మూడో విషయం వచ్చేసరికి, ఆ డబ్బులు తీసుకొని మందిరంలోనికి కావాల్సిన ఏమైనా కొనుక్కుందాం, అందరం కలిసి అందరం కలిసి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో మందిరంలో కావాల్సిన వస్తువులు కొనుక్కుందాం కదా అని విశ్వాసులు కొంతమంది నన్ను అడగటం జరిగింది. కొంతమంది యవనస్తులు కూడా అడగటం జరిగింది. అయితే నేను ఈ సందర్భంగా అసలు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది లేఖనాల ప్రకారంగా మనం తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిది ఏంటి అని అంటే, అసలు ఓటుకి డబ్బులు తీసుకోవచ్చా? ఈ విషయం మనం బైబిల్లో చూసే కంటే ముందుగా ఎక్కడ చూడాలి అని అంటే, లోకానుసారంగా ఈ ఈ ఆ ఈ భారతదేశంలో జీవిస్తున్న మనమందరము, పౌరసత్వం కలిగిన మనందరము, ఓటు హక్కు కలిగిన మనందరము కూడా భారత రాజ్యాంగం అధికారము కింద జీవిస్తా ఉన్నాం. ఆ అధికారము, ఆ రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వాలు మనల్ని ఏలుతూ ఉన్నప్పుడు, లేకపోతే ఆ రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని మనకి సర్వ హక్కులు కలిగి ఉన్నప్పుడు, ఆ రాజ్యాంగం ఏం చెప్తుంది అని అంటే, ఓటు కోసం ఓటుని అమ్ముకోకూడదు, అది చాలా స్వతంత్రమైనది. నీ పరిస్థితిని బట్టి నీకు ఎలాంటి ప్రభుత్వం కావాలి, నీకు ఎలాంటి ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది, ఏ ప్రభుత్వం వస్తే నీకు అభివృద్ధి జరుగుతుంది, ఏదొస్తే మీకు ఉపయోగపడుతుంది అని మీ స్వతంత్రంగా మీ అంతట మీరు ఏ ధన ఆలోచనలకి ఆశలకి లొంగకుండా వేయవలసిందే ఓటు. అదే మీరు డబ్బులు తీసుకున్నట్టు చూసినా తీసుకున్న వారిని, ఇచ్చిన వారిని కూడా పోలీసులు కేసు ఫైల్ చేసే అవకాశం కూడా ఉంది. అంటే రాజ్యాధికారంగా, రాజ్యాంగబద్ధంగా మనం ఆలోచిస్తే ఓటుకి డబ్బులు తీసుకోవటం అనేది మంచి పద్ధతి కాదు, సరి అయిన పద్ధతి కాదు, అది రాజ్యాంగ పరంగా మనం చూస్తే కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం, డబ్బులు తీసుకోవచ్చా తీసుకోకూడదు. దానికంటే ముందుగా మీతో ఒక విషయం నేను చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎక్కడి నుంచి తెస్తూ ఉన్నారు, ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తా ఉన్నారు? వారి సొంత జేబులో డబ్బులు ఇస్తా ఉన్నారా, లేకపోతే వారు వారు కూడబెట్టుకున్న ఆస్తి, వారు సంపాదించుకున్న ఆస్తి, లేకపోతే వారికి స్వాచ్ఛంగా వస్తున్న ఆస్తిని ఖర్చు పెట్టి మీకు డబ్బులు ఇస్తూ ఉన్నారా మీ ఓటును కొనుక్కోవడానికి? కాదు కదా. ఎలాగిస్తా ఉన్నారు? ఎవరు తమ జేబులో రూపాయి ఎవరు ఖర్చు పెట్టరు. ఇంకో రూపాయికి ఇంకో రూపాయి కూడబెట్టుకోవాలనుకునేవారే తప్ప ఒక రూపాయి తమ సొంతమైనది తీసి ఇవ్వాలి అన్న ఆలోచన అందరికీ ఉండదు. సేవ చేయాలి, సహాయం చేయాలి, ఆపదలో ఉన్నవారు ఆదుకోవాలన్న ఆశ ఎవరికీ ఉండదు. అలాంటిది ఇప్పుడు రాజకీయ నాయకులు మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు అని అంటే, లేకపోతే ఓటు కోసం డబ్బులు పంచుతా ఉన్నారు అని అంటే, ఆ డబ్బులు ఎక్కడివి? ఎక్కడో అన్యాయంగా సంపాదించిందే కదా. వారి జేబులో నుంచి ఫ్రీగా ఇవ్వనప్పుడు ఎక్కడో అన్యాయంగా సంపాదించిందే కదా. అన్యాయమైన సొమ్ము శపితమైనది. ఆ సొమ్మును నువ్వు తీసుకొని నీ ఇంట్లో ఉంచుకోవటం అది ఎంతవరకు నీకు ఆశీర్వాదకరం? ఒక్కసారి మనం ఈ విషయం ఆలోచించాలి. అయితే బైబిల్లో ఒక మాటను మనము చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనములో సౌలు గారికి, రాజైన సౌలు గారికి దేవుడు సమూయేలు ద్వారా చెప్తున్న మాట ఏంటి అని అంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా అమాలేకీయులను ఇశ్రాయేలులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చిరి కదా. కాబట్టి మీరు అమాలేకీయుల మీద మీ యుద్ధానికి వెళ్ళి సమస్తమును నాశనం చేయమని చెప్పాడు. అలాంటి ఆ, దౌర్భాగ్యమైనటువంటి వారిని సమస్తం నాశనం చేయండి. వారి గేదెలను, గొడ్లను, ఆవులను, దూడలను ఏముంటే అవి వారికి కలిగిన సమస్తమును నాశనం చేయండి. మీకు విరోధంగా ఉన్నారు వాళ్ళు, అది మంచిది కాదు అని చెప్పి నాశనం చేయమని దేవుడు చెప్తే, ఇక్కడ రాజైన సౌలు గారు ఏం చేశారు అని అంటే, మనం కింద చూస్తే తొమ్మిదవ వచనం, సౌలు సౌలును జనులను కూడి ఆగాగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా ఉంచి, ఎలా ఉంచి కడగా ఉంచి పనికి రాని నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేశారు. ఏం చేస్తా ఉన్నాడండి సౌలు? సమస్తమును నాశనం చేయమని దేవుడు చెప్తే సౌలు ఏం చేస్తా ఉన్నాడు అని అంటే, నాశనం చేయకుండా మంచిగా క్రొవ్విన వాటిని, గొర్రెల్లోను ఎడ్లలోను క్రొవ్విన వాటిని, మంచిగా ఉన్న వాటిని కడగా ఉంచి బాగలేని వాటన్నిటిని నాశనం చేశాడు. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి అని అంటే, దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి? అన్ని సమస్తమును నాశనం చేయమని దేవుడిచ్చిన ఆజ్ఞ. ఈయన ఏం చేశాడనంటే మంచి వాటిని ఉంచాడు, గొర్రెలు క్రొవ్విన వాటిని ఉంచాడు, రాజును కూడా చంపకుండా ప్రాణముతోనే ఉంచి మిగతా వారిని చంపేసి వచ్చాడు. అప్పుడు దేవుడు సమూయేలుకి దర్శన ప్రత్యక్షమై పదో వచనంలో చూసినట్లయితే, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాప పడుతూ ఉన్నాను. చూడండి ఏం చేస్తా ఉన్నాడు, వృధాగా రాజుగా ఎన్నుకున్నాను అని పశ్చాత్తాపడతా ఉన్నాడు దేవుడు. దేవుడు నీతో చెప్పింది ఏంటి? ఆ అవసరము లేని నాశనం చేయమని, నీకు ఆశీర్వాదం కాని దాన్ని నాశనం చేయమని దేవుడు చెప్తే సౌలు గారు ఏం చేశారనంటే నాశనం చేయకుండా మంచి మంచివన్నీ పట్టుకుని వచ్చారు. తర్వాత మనం ముందు ముందు ముందుకు చదువుతా ఉంటే సమూయేలు అడిగినప్పుడు సమూయేలు అడుగుతాడు, ఏంటి ఆ సౌండ్ వినపడుతుంది అంతా ఏంటి అది ఇది అని అంటే, ఆయన ఏం చెప్తాడనంటే దేవునికి బలి అర్పించడానికి మంచి వాటిని ఉంచాను అని చెప్తా ఉన్నాడు. చూడండి, ఈ విషయం చేయటం ద్వారా సౌలు జీవితం ఏమైంది అని అంటే, దేవుడు ఒకానొక సమయంలో సమూయేలుతో చెప్తాడు, నేను అతన్ని విసర్జించాను అని చెప్తాడు. విసర్జించాడండి. దేవుడు చెప్పిన మాటను వినకుండా చేయటం వల్ల దేవుడు అతన్ని విసర్జించాడు. సో నేను ఏం చెప్తా ఉన్నాను అని అంటే, దేవుడు ఆ శపితమైనది నాశనం చేయకుండా సౌలు ఎలాగైతే వచ్చి క్రొవ్విన వాటిని మంచి వాటిని ఉంచాడో తద్వారా సౌలు దేవుని చేత విసర్జించబడ్డాడు. తన కుటుంబాలు ఏమీ మంచిగా కలిసి రావలేదు, మంచి అభివృద్ధి పొందిన కుటుంబం ఏమీ లేదు. తన పిల్లలు అలాగే అయిపోయారు. తన కొడుకు యుద్ధంలో కొడుకు సౌలు అందరూ చచ్చిపోయారు. మనవడు ఒక కుంటివాడిగా ఉన్నాడు. చూడండి, ఈ శపితమైన దాన్ని తీసుకోవటం వల్ల తన కుటుంబం బాగుపడింది ఏమీ లేదు. ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఎలా అయిపోయాడో చూడండి. తను మాత్రమే కాదు, తన కుటుంబం కూడా చాలా శపించబడింది, నాశనం అయిపోయింది.
నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఇందాక మీతో చెప్పిన మొదటి మూడు మాటలు, ఒకటి, డబ్బులు తీసుకోవటం కరెక్టేనా? కాదు. ఆ శపితమైనది. ఆరు, ఎక్కడో అన్యాయంగా సంపాదించిన ఆ సొమ్ము నీకు ఇవ్వటం ద్వారా ఆ రెండు వేలు ఆ వెయ్యి రూపాయలకి నువ్వు బాగుపడేదేమీ లేదు. నీకు బాగలేకపోతే లక్ష లక్షలు ఖర్చు పెడతావు. ఊరకే వచ్చింది ఊరకనే పోతది. నువ్వు ఎవరికైతే ఓటు వెయ్యాలనుకుంటున్నావో, ఎవరైతే నీ కుటుంబాన్ని లేకపోతే మన సమాజానికి బాగుపడతాయి, వారికి ఓటేస్తే మనం బాగుపడతామని నీకు నమ్మకం ఉందో, ఎవరైతే మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలరన్న నమ్మకం ఉందో, స్వతంత్రంగా వారికి నీ ఓటు వేయి. డబ్బులు తీసుకొని ఆ శపితమైన ధనాన్ని నీ ఇంట్లో పెట్టుకొని నీవు మాత్రమే కాకుండా నీ పిల్లల పిల్లలకి కూడా శాపాన్ని తీసుకుని రావద్దు. ఇది దేవుడు చెప్తా ఉన్నాడు. రెండో విషయం, డబ్బులు తీసుకోకపోతే మాకు ఓటు వెయ్యరు అని అనుకుంటున్నారు, అందుకని తీసుకుందాం అన్న ఆలోచన నీకుంటే మనుషుల్ని ఆనందపరచాల్సిన అవసరం లేదు. మనుషుల కోసం నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి ఆనందపరచు, దేవుణ్ణి సంతోషపరచు. మనుషుల్ని సంతోషపరచాల్సిన అవసరం లేదు. నీకు అవసరమైనప్పుడు వాళ్ళు ఎవరు రారు. ఇప్పుడు నీకు డబ్బులు పంచడానికి నీ చుట్టూ తిరిగి ఇదిగో నువ్వు ఓటేయి అని నీకు డబ్బులు ఇచ్చిన వాడు రేపు నువ్వు ఆపదలో ఉంటే నీ దగ్గరికి ఎవడు రాడు. ఇంకోటి ఏంటి అంటే, నువ్వు ఒకరి దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళకే వేస్తావు కావాలి, వీళ్ళ దగ్గర తీసుకోలేదు అనుకోవచ్చు. కానీ నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవు. అలాంటప్పుడు వాడికి ఇబ్బంది ఏం లేదు. మనుషుల్ని సంతోష పెట్టాలని దేవుని దుఃఖపరచొద్దు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మూడో విషయం ఏంటి అని అంటే, దేవుని సన్నిధిలోకి ఏదో ఒక వస్తువు తీసుకుని వద్దాం, అందరం డబ్బులు తీసుకొని అన్న ఆలోచన నీకుంటే అది విరమించుకో. ఎందుకు అని అంటే, సౌలు కూడా దేవుడు నాశనం చేయమని చెప్పిన దాన్ని సౌలు ఏం చేశారంటే దేవునికి బలి అర్పించడానికి తీసుకుని వచ్చానని చెప్పి చెప్పాడు. దేవుని సన్నిధిలోని కావాల్సిన వస్తువులు కావాలంటే దేవుడు ఎలాగైనా ఏర్పాటు చేసుకోగలడు, ఎలాగైనా సమకూర్చగలడు. నువ్వు పొందే నువ్వు నువ్వు తీసుకున్న అక్రమ సంపాదన వలన దేవుని సన్నిధిలోనికి వస్తువులు ఏం అవసరం లేదు. నీకు అంతగా ప్రేమ దేవుని మీద బాగా ప్రేమ ఎక్కువైపోయి నా దేవుని సన్నిధిలోకి వస్తువులు కావాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, లేకపోతే బాక్సులు కావాలి, ఆ ఇంకా రకరకాల వస్తువులు కావాలి నా దేవుని సన్ని సన్నిధిలోనికి అన్న దృఢ సంకల్పం నీకు ఎక్కువైపోతే నీ చేతిలో డబ్బులు తీసి ఇవ్వు, లేదంటే నోరు మూసుకొని కూర్చో. అన్యాయమైనటువంటి సొమ్ము చేత నువ్వు దేవునికి ఏదో చెయ్యాలని ఆశపడద్దు, అది ఆశీర్వాదకరం కాదు, అది దేవుడు ఒప్పుకోడు. సౌలును కూడా అదే చెప్తా ఉన్నాడు. మొత్తం నాశనం చేయమంటే గొర్రెలను తీసుకొని వచ్చి దేవుని కోసం క్రొవ్విన వాటిని ఉంచాను వధించడానికి అని చెప్తే దేవుడు అతను విసర్జించాడు, పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి నీవు నీ ఇలా తీసుకొని నువ్వు దేవుని సన్నిధికి ఇవ్వాల్సిన అవసరం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటి అని అంటే, వాక్య వెలుగులో డబ్బులు తీసుకొని ఓటు వేయటం అనేది కరెక్ట్ కాదు. అది దేవుణ్ణి దుఃఖపరచటమే. క్రైస్తవులుగా మనకి మాదిరి లేకపోతే క్రైస్తవులుగా జీవించటం అనేది వృధా అయిన జీవితం. మాదిరి లేకపోతే లోకంలో ఉన్నవాడికి క్రైస్తవునికి దేవుని కలిగిన వ్యక్తిగా మనకి వారికి తేడా ఏముంటుంది? ఇంక ఏం మారు మనసు పొందుతున్నాం మనం? ఎప్పుడు సంపూర్ణతలోనికి వస్తాం? నువ్వు సంపూర్ణతలోనికి రావాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. సంపూర్ణత అంటే ఏంటి అని అంటే ప్రతి విషయంలోనూ దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని దుఃఖపరచకూడదు. అది సంపూర్ణం. ఇంకా లోకస్తుల్లాగే నామకార్థ క్రైస్తవుల్లాగే జీవిస్తా ఉంటే ఎన్ని సంవత్సరాలు నువ్వు బాప్తీసం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అయినా ఉపయోగం అయితే లేదు. అది నీకు ఆశీర్వాదకరం కాదు. దేవుడు చెప్తున్న ఈ మాటలు మీరు అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఓటుని మనకిష్టమైనటువంటి అభ్యర్థికి వేద్దాం. ఓటు స్వతంత్రమైనది, స్వతంత్రంగా వేద్దాం. ఒకరి దగ్గర డబ్బులు తీసుకుని వేయొద్దు, అది ఆశీర్వాదకరం కాదు. దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. అంతం వరకు దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవిద్దాం. ఇక్కడ కన్ను మూస్తే పరలోక సన్నిధిలో కన్ను తెరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక.
ఆమేన్.